నేడు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం, ఢిల్లీకి వెళ్లనున్న Revanth Reddy అండ్ ఉత్తమ్. తొలి జాబితాలో రాష్ట్రం నుంచి ఎనిమిది నుంచి పది పేర్లు ప్రకటించే అవకాశం అంటూ కూడా మనం వార్తను చూస్తున్నాం. ఇక్కడ పూర్తిగా మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ అటు Bjp ని చూసాం, అదేవిధంగా ఇటు చూసినట్లయితే బీఆర్ఎస్ కూడా ఎంపీ అభ్యర్థుల అనౌన్స్మెంట్కి అయితే కసరత్తు చేస్తోంది. బట్ కాంగ్రెస్ వైపు నుంచి చూసినట్లయితే కేవలం ఒక్క పాలమూరుకు సంబంధించి మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా వంశీచందర్ రెడ్డిని మాత్రమే అనౌన్స్ చేస్తున్నారు. వేరాజ్ అటు Bjp ని చూసినట్లయితే తొమ్మిది మందికి ఇప్పటికే తొమ్మిది మందికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఆల్మోస్ట్ వన్ నైంటీ ఫైవ్ స్థానాల్లో Bjp ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను అనౌన్స్ చేసిన పరిస్థితుల్లో Telangana కు సంబంధించి తొమ్మిది మందిని అభ్యర్థులుగా అనౌన్స్ చేస్తున్నారు. సో అదేవిధంగా చూసినట్లయితే నలుగురు అభ్యర్థులను కేసీఆర్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఇలాంటి క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ మీద కూడా ప్రెజర్ పెరుగుతుంది. అయితే మిగతా పార్టీలు ప్రతిపక్షాల అభ్యర్థులను చూసిన తర్వాత ఒక లెక్క వేసుకున్న తర్వాత అదేవిధంగా కాంగ్రెస్కి ఇది సవాల్ కాబోతున్నాయి. ఆల్రెడీ Revanth Reddy కూడా తన పరిపాలనకి ఇది ఒక రెఫరెండం అంటూ కూడా మాట్లాడారు. ఆయన మీరు అన్నీ చూసుకుని ఇది కొలమానంగా భావించి ఓటేయాలి మాకు ఎంపీ ఎలక్షన్స్లో అంటూ కూడా ఆయన కాల్ఫర్ చేస్తున్నారు ఓటర్లను ఉద్దేశించి. అందుకే ఈరోజు కాంగ్రెస్ తరపున ఎంపీ సీట్స్ కూడా ప్రెషియస్ కాబోతున్నాయి. నిజంగానే రేవంత్కు ఒక విషం పరీక్ష అనుకోవాలి ఇది. ఆయన నిజంగా ఆయన ఈ మూడు నెలల పరిపాలనకు ఒక రెఫరెండమే అనుకోవాలి. సో అలాంటి క్రమంలోనే ఈ రోజున చాలా సీరియస్గా Telangana ఎంపీ సీట్ల మీద కూడా కాంగ్రెస్ హైకమాండ్ కూడా సీరియస్గా కసరత్తు చేస్తోంది. దానికి సంబంధించే కాంగ్రెస్ ఎన్నికల కమిటీ కూడా భేటీ కాబోతున్నారు, కేంద్ర ఎన్నికల కమిటీ. దీనిలో భాగంగానే రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కూడా ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. తొలి జాబితాలో రాష్ట్రం నుంచి ఎనిమిది నుంచి పది పేర్లు ఉండే అవకాశం అనే అంశాన్ని కూడా ఈరోజు ఈనాడు హైలైట్ చేసింది. సో మరో రెండు రోజుల్లో ఎంపీ సీట్లకు సంబంధించి కాంగ్రెస్ వైపు నుంచి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మహబూబ్ నగర్కు వంశీని ప్రకటించున్నారు. మెజార్టీ నేతలు కూడా ఈరోజు ఎంపీ సీట్ల నుంచి రేస్లో ఉన్నారు. పూర్తి స్థాయిలో ఈ అంశం మీద రివ్యూ చేసిన తర్వాత రేవంత్ రెడ్డిని ఉత్తమ్ దగ్గర నుంచి కూడా ఒక అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ ఎనిమిది నుంచి పది సీట్లు ఫస్ట్ ఫేజ్లో అనౌన్స్ చేసే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా ప్రధానంగా ఈ రోజున ఈనాడు హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది.